Nellore జిల్లా వింజమూరులో ఓ మహిళపై కొందరు వ్యక్తులు దౌర్జన్యానికి దిగి ఇంటిలోని సామాన్లను బయటపడేసిన ఘటన చోటు చేసుకుంది. బంగ్లా సెంటర్లో నివాసం ఉంటున్న హబీబున్నీసా అనే మహిళపై అర్ధరాత్రి వేళ nellore నుంచి వచ్చిన కొందరు వ్యక్తులు ఆ మహిళపై దాడి చేశారు. తను ఉంటున్న నివాసాన్ని తన భర్త వేరే వాళ్లకు అమ్మాడంటూ వారి కొందరు రౌడీలను తీసుకొచ్చి మా ఇంటిపైన ఆక్రమణ చేశారని మహిళ ఆరోపించింది. ఆ ఇంట్లో ఉన్న సామాగ్రి మొత్తాన్ని బయట పడేసి నిన్న బయటకు గెంటేశారని బాధిత మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. దీంతో అక్కడ ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. తన ఇంటిపై వేరే వాళ్ళు దాడి చేస్తున్నారని అధికారులకు పలుమార్లు చెప్పినా పట్టించుకోవడం లేదంటూ ఆ మహిళ ఆరోపిస్తోంది. ఇప్పటికైనా తనకు న్యాయం చేయాలంటూ సదరు మహిళ రోడ్డుపై నిరసనకు దిగింది.
మీరు వాళ్ళని తీసుకురండి అంటున్నాను సార్ నేను. అట్ట తీసుకురారంట, మాకు సంబంధం లేదు వాళ్ళకు. అసలు అమ్మలేదు సార్. అమ్మితే కాగితాలు తెమ్మనండి. నేను అమ్మినాను కదా, నేను అమ్మినప్పుడు సార్.
అంటే మీకు మీకు సంబంధం దీనికి సంబంధం లేదా?
మా అన్నది మా అన్నది ఇది.
మీ అన్నదా?
ఆ, అది ఊరే.
మీదే ఊరు? ఈ ఊరేనా?
అసలు వాళ్ళు మీరు దౌర్జన్యం చేసి అంటున్నారు కదా, అసలు ఏంది మీ వర్షన్ అని చెప్తే కదా.
మీకు లీగల్గా ఉన్నప్పుడు మీరు లీగల్గా వెళ్ళి చూసుకోవచ్చు కదా, ఎలాంటి ఎందుకు ఇలా?
అన్న ఒకటి చెప్తున్నా ఏంటన్నా, ఐదు సంవత్సరాల నుంచి, ఇదిగో ఐదు సంవత్సరాల నుంచి అన్న ఖాళీ చేయమంటే రెంట్ కట్టదు. మా కమ్మేసిన కాగితాలు ఎత్తి ఎవరికి?
అసలు నీకు సంబంధం లేదంటున్నారా? మీకు సంబంధం మీద
మా అన్న గురించి వచ్చామన్నా.
మీ అన్నంటే ఎవరు? వాళ్ళ వాళ్ళ భర్త మీరనా?
వాళ్ళ వాళ్ళ
సంబంధం లేదు అంటే ఇది డాక్యుమెంట్
మీరు ఆ కాగితాలు ఉంటే ఇచ్చేయమను, మేమే అసలు ఏం మాట్లాడమన్నా, మేము కామ్గా వెళ్ళిపోతాం.
ఆమె రిజిస్టర్ చేసింది, నేను కాదు, ఆమె రిజిస్టర్ చేసింది.
ఇప్పుడు ఇది ఎవరికి చేసిందన్నా? ఎవరు వేశారు మీకు?
నాకు సద్దాం అతను రిజిస్టర్ చేశాడు.
సద్దాం అంటే వాళ్ళ హస్బెండా?
వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఖాదర్ బాషా, ఖాదర్ బాషా వచ్చి పద్మావతి అని ఆమెకి రిజిస్టర్ చేశాడు. ఆమె కాడి నుంచి మాకు చేసుకున్నాం. అర్థమైందా? అక్కడ ఫుల్ ఎవిడెన్స్ ఉన్నాయి. ఏదో రండి కూర్చొని మాట్లాడతాం. నేనేమి వాళ్ళకన్నా ఒకటి తెస్తే వెళ్ళిపోతా నేను.
మేమేమి గొడవలు చేసిన దానికి రాలేదన్నా. ఆమె ఆమె చూడన్న ఎట్టుందనో,
పది లక్షలు రిటర్న్ చేసి వెళ్తా.
అంటే మీరు కొన్న
ఆమె కాడ ఏదన్నా ఉంటే
ఎంత మాటలు గలీజ్ గలీజ్ మాట్లాడుతుందన్న. ఏంది లంచ్ అది అడుక్కోనీలే.
ఇప్పుడు గమ్ము ఉన్నా అని చెప్పి మాట్లాడతాట. ఏం తెలియకుండా మొగుడికి ఖాదర్ భాష రిజిస్టర్ చేస్తుందా?
ఆ కాదర్ భాషను తీసుకురావచ్చు కదా, కాదర్ భాష.
సబ్ రిజిస్టర్ నేను ఎందుకు చేస్తానా? నాకేం అవసరం?
కాదర్ భాష ఎవరు తీసుకురావాలా? ఆమె తీసుకురావాలా కాదర్ భాషని?
ఒక అది కాదు, వాళ్ళ వాళ్ళ భార్య కదా, వాళ్ళు ఎట్ట తీసుకొస్తారు?
నీ తేవాలా? ఎవరు తేవాలా కాదర్ భాష? ఎవరు తీసుకురావాలా?
సరే, వాళ్ళ భార్య కూడా సంతకం పెట్టిందా?
అసలు వాడు మొగుడు అన్న సంగతి కూడా మాకు తెలియదు.
చూపి వాళ్ళకి.
అక్కడ కాదర్ భాష ఆమె మొగుడు అన్న సంగతి మాకు తెలియదు. ఇది ఇండివిజువల్ ప్రాపర్టీ. ఆమె కూతురికి గిఫ్ట్ ఏమి ఇవ్వాలా?
నా పేరు హబీబున్నీసా సార్. నేను వింజమూరు బంగ్లా సెంటర్లో ఉంటున్నాను. ఇది నేను ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నాను సార్. ఒక నాలుగు నెలల నుంచి వేరే వాళ్ళు వచ్చి నన్ను ఈ ఇల్లు ఖాళీ చెయ్యి, మీ ఆయన అమ్మేశారు మాకు అంటున్నారు. మా ఆయన కూడా అమ్మలేదంట సార్, ఎవరో అమ్మారంట. ఈ ఇల్లు మాత్రం మా అమ్మది సార్, మా అమ్మది. మా ఆయన వదిలేసి నాకు పదిహేను సంవత్సరాలు అయింది సార్, నేను ఈ ఇంట్లోనే ఉంటున్నాను. వాళ్ళు ఇప్పుడు వచ్చేసి నాలుగు నెలల నుంచి ఈ ఇల్లు మాది, మేము కొన్నాము, వెళ్ళిపోమ్మనేసి నన్ను బాధ పెడుతున్నారు సార్.
నమస్తే సార్, నా పేరు నూర్జహాను. నేను బంగ్లా సెంటర్లో ఉంటాను. నేను ఇది కొనింది రెండు వేల మూడు రెండు వేల మూడు కొన్నాను సార్ నేను. అప్పుడు మా అల్లుడు నిండు, మా మా అల్లుడు ఇక్కడే వచ్చి ఉన్నారు సార్. కానీ బాగా మంచిగా ఉంటా ఉండిండు. ఉండిన తర్వాత మా ఒకసారిలో నాకు డబ్బులు కావాలా అని చెప్పాడు. డబ్బులు కావాలా అంటే అప్పుడు మా ఆయన ఉండిండు. ఇద్దరు పోయి అమ్మ అది ట్రాన్స్ఫర్ నోట్ చెప్తారు కదా, ఆడ మనం రిజిస్టరు, దాని మీద సంతకం చేయమంటే ఒక సంతకం చేసినాను సార్. చేసిన తర్వాత మా ఆయన ఉండిండు, అప్పుడు డబ్బులు తెచ్చుకునిండు. అది అంత అయిపోయింది. నేను ఆడికి పోలే, యాడికి అమ్మ అత్త మా ఉండడు ఆడా అని చెప్పాలికి నేను ఇంట్లో పని చేసుకుంటున్నా. మామ పంపించిండు అత్త ఇట్లా డబ్బులు తీసుకోవాలి కదా అంటే సైన్ చేసిన చేసినాను. ఇంక అంతే, ఇంకా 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 నాకేం తెలీదు. మరలా నాకు డబ్బులు కావాలి అత్త అని చెప్తే మళ్ళీ నాలుగు లక్షలు తెచ్చి ఇచ్చిన. నేను ఇచ్చిన నాలుగు లక్షలు నాలుగు లక్షలు ఇచ్చిన తర్వాత ఇంకా వెళ్ళిపోయిండు. అమ్మిని వదిలేసి వెళ్ళిపోయిండు. అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయి పదిహేను ఏళ్ళు అయింది. పదిహేను ఏళ్ళ నుంచి ఇప్పుడు ఎవరు రాలేదు. ఆగస్టు ఇరవై రెండో తేదీ ఒకటిన్నర గంటకు వచ్చి అమ్మి ఒక్కటే ఉంటే నీ మొగుడు మాకు అమ్మిండు, నువ్వు ఏరే వాడిని పెట్టుకొని ఎంత కులుకుతా ఉండవు, మా ఇల్లు కబ్జా చేసినవు నువ్వు అని చెప్పి నానా తిట్లు తిట్టి అమ్మాయిని బయట వేసేసిండు. మాకు తెలియదు సార్, మేము ఇంట్లో లోపల పండుకొని ఉన్నాం. ఊళ్ళో ఏంది గల్బ అవుతుందని వచ్చేళ్ళకి ముగ్గురు ఆడోళ్ళు, ఇరవై మంది మగోళ్ళు. అది ఇట్లా నా మీదకి వచ్చిండ్రు కేసు పెట్టడానికి అని చెప్తే, అమ్మో ఇప్పుడు కాదమ్మా కేసు పెట్టేదా, రేపు ఉదయాన్నే ఏడున్నరకు రా, అప్పుడు అప్పుడు తీసుకుంటావు కేసు, ఇప్పుడు తీసుకొని పంపించేసింది. కానీ ఇప్పుడు ఇంత రాజకీయం ఉందని మాకు తెలియదు సార్. మేము ఏందో లేని అనుకున్నాం. తీరా తర్వాత మేము పోయి పోలీస్ కేసు పెడతా ఉన్నాం, వీళ్ళు వచ్చి వేస్తుండ్రు. కేసు తీసుకోలే. ఇప్పుడు ఉండే ఆయన కేసు నేను తీసుకోను, ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పారు సార్, ప్రమాణంగా చెప్తున్నాను. ఇంకా ఆ తర్వాత నేను nellore పోయినా. nellore పోయి సందాలాగి పెట్టి సందనాకి పెట్టా. పెట్టిన తర్వాత అక్కడి నుంచి వస్తే నెల రోజులు అటు చేసి ఇటు చేసి నెల రోజులకి ఏది కేసు ఫైల్ చేసిన వాళ్ళు మళ్ళీ ఇరవై మూడో తేదీ మళ్ళీ వచ్చి మళ్ళీ కొట్టి మళ్ళీ పెట్టేసి.
మళ్ళీ పోయినాం. సార్ ఏంది సార్ అంటే లేచేమంటున్నా, మా ఇంతమంది కాడికి రాలేదు, వాళ్ళకి డాక్యుమెంట్లు ఉండబట్టే కదా, మీ డాక్యుమెంట్ దాన్ని మేము సెటిల్మెంట్ చేస్తాం. అది డాక్యుమెంట్లు ఏమైందంటే సార్, మా ఆయన ఉండిండప్పుడు, ఇప్పుడు మా ఆయన చనిపోయిన తర్వాత వచ్చిండ్రు. ఆయన ఆడ పెట్టిండా సొంత అన్ని నాకు ఆడు ఉన్నాయి సార్, అవి ఆడ పెట్టిన అని మేము వెతుకుతా ఉన్నాం. కానీ ఇప్పుడు మాకు కనపడలేదు. ఆయన చచ్చిపోయా, ఎతికి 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 ఇది అయిపోతుంది. కానీ వచ్చి అసలు నేను మటుకు అసలు అమ్మనలేదు సార్. ఇప్పుడు ఆయన ఎవరంటే ఎవరు ఊటుకూరి ఏం పేరు రఘురామ్ సాయి అంట, ఊటుకూరు రఘురామ్ సాయి అంట. ఎప్పుడు ఆగస్టు రెండో తేదీ, నిన్న ఆగస్టు రెండో తేదీ రిజిస్టర్ చేసుకునిండు. ఈరోజు రెండో తేదీ మమ్మల్ని వచ్చి అమ్మాయిని బయటేసి కొడతా ఉంది. ఆడికి పోతే మేమేమంటున్నాం,
ప్రతి వాళ్ళు అల్లుడు కూడా అమ్మలే, అమ్మ అల్లుడు కాడు కదా ఆయన కొనింది, ఎవరో దగ్గర కొన్నారు ఆయన, అల్లుడు దగ్గర కొన్న కొనలా వచ్చి ఇలా హింస పెడుతున్నాడు.
చేస్తే వాళ్ళు ఏమంటే ఏందమ్మా ఏందా వాళ్ళ కాడ ఉండయమ్మా, మీరు తీసుకురండి, మీ డాక్యుమెంట్ తీసుకురండి, సెటిల్ చేస్తాం. ఆడిపోయి ఆడిపోతే ఆడ ఆయన భయపిస్తుడు. కోర్టు పోయిన దాకా నీకు నిన్న ఇరవై మంది వచ్చిండ్రు, రేపు ముప్పై మంది వచ్చి కస కస పొడిచి చంపి తెంగితే ఏం చేస్తావు నువ్వు, కోర్టు ఏం చేస్తుంది అని మమ్మల్ని బెదిరిస్తా ఉంది.
ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని బాధ పెడుతున్నాడు సార్.